అన్నీ మంచి అలవాట్లే అయినా మూడు పదుల వయసులోనే క్యాన్సర్. ధూమపానం, మద్యపానం, గుట్కా, జర్దాలు ఇలాంటి అలవాట్లు అసలు లేనే లేవు. పైగా రోజు కొద్దిపాటి వ్యాయామం చేస్తుంటాము, అప్పుడప్పుడు యోగాతో జీవనం సాగిస్తున్నా ఏదో చిన్న సమస్యతో పరీక్ష చేయించుకుంటే క్యాన్సర్ ఉందంటూ దుర్భరమైన సమాచారం. ఇది ఎలా ఎలా సాధ్యం? తలలు బద్దలు కొట్టుకున్నా అర్థం కాదు. ఇలా మన దేశంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎందరో. ఇంతకీ అన్నీ మంచి అలవాట్లే ఉన్నా చిన్న వయసులోనే క్యాన్సర్ ఎందుకు వస్తోంది? అసలు కారణం ఏంటి? మన తండ్రులు తాతలు ఇప్పటికీ అరవైల్లోనూ ఎనభైల్లోనూ ఉల్లాసంగా ఉంటుంటే ప్రస్తుతరానికి ఏంటి మాయరోగాలు? కారణము ఉదాహరిస్తే, పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా మనం తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి అన్నీ కాలుష్యమయం, రసాయనాలమయం. పొద్దున్నే ప్లాస్టిక్ బ్రష్, బ్రిస్టల్స్, దాని మీద కృత్రిమ రసాయనాలు, ఇంకా వీలైతే బొమ్మికల పొడి, రసాయనాలు కలిపిన పేస్ట్లు, ఇలా మొదలై ప్లాస్టిక్ ప్లేట్లతో వేడివేడి టిఫిన్లు, తాగే నీళ్ళ బాటిల్ నుంచి నిల్వ ఉంచే ప్రతి ఆహార పదార్థాలు ప్లాస్టిక్ ఉపకరణాలతోటే. అలా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్లాస్టిక్ జీవితం గడుపు గడుపుతున్నాం. బై వన్ గెట్ వన్ ఫ్రీలాగా ఒక దరిద్రానికి మరో దౌర్భాగ్యం ఫ్రీ. పాలు, పండ్లు, కూరగాయలు వీటిల్లో రసాయనాలు, పురుగు మందులు ఎక్స్ట్రా. ఇలా కూడా క్యాన్సర్ కారకాలు సరిపోవు అనుకునే వాళ్ళు పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింకులు. ఇప్పుడు చెప్పండి, ముప్పై ఏళ్ళకే క్యాన్సర్ ఎందుకు రాకూడదో? ఇవి కాక స్త్రీలు సౌందర్యానికి ఉపయోగించే సౌందర్య సామాగ్రి వలన క్యాన్సర్తో సహా అనేక రకాలైన ఇతర రోగాలు కూడా వస్తున్నాయి. మరి అప్పటి వాళ్ళు ఎందుకు గట్టిగా ఉన్నారు? ఒక్కసారి చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకోండి. వారి అలవాట్లు, అమ్మమ్మ ఇంట్లోనో నానమ్మ ఇంట్లోనో మన బాల్యం ఎలా గడిచేది? వేప పుల్లతో లేదంటే పళ్ళపొడి చేతిలో వేసుకుని వేలితో శుభ్రంగా పళ్ళు తోముకోవటం, తర్వాత సున్నిపిండితో స్నానం, ఇత్తడి కంచాల్లో భోజనం, రాగి గ్లాసులు చెంబుల్లో నీళ్లు, ఇంటి పెరట్లోనే ఉన్న ఆవుల నుంచి ఆరోగ్యకరమైన పాలు, ఏ కాలుష్యం లేని వేప చెట్టు గాలి, ఇంకా ఆటలు, ఈతలు. అప్పట్లో అసలు ప్లాస్టిక్ బకెట్తో స్నానం చేసినట్లు ఎవరికైనా గుర్తుందా? ఇత్తడి గంగాళాలు, నీళ్లు కాచుకోవడానికి రాగి బాయిలర్లు, ఇంట్లో లేదా పొలం నుంచి వచ్చిన తాజా కూరగాయలు, పుష్టికరమైన ఆహారం, ఆరు బయట గాలి, నులక మంచం లేదా నవారు మంచం, వాటి మీద నిద్ర, నో ఏసీ, నో కూలర్, ఇలా ఒకటా రెండా అన్నీ ఆరోగ్యకరమైన అలవాట్లే. మరి వందేళ్ళు ఆరోగ్యంగా బతకమంటే ఎందుకు బతకరు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, క్యాన్సర్ మనల్ని కబలిస్తోందా? మనమే రెడ్ కార్పెట్ వేసి మరీ దానిని ఆహ్వానిస్తున్నాం.